వనవాసి 27వ భాగం. వరుసగా 15 రోజుల పాటు ఇక్కడుండే బీదగంగోతాలు భూమిహార్ బ్రాహ్మణులు జరిపే మాదిరిగా అరణ్య జీవనం గడిపాను. కోరి ఈ విధంగా గడిపానని కాదు, ఇలా గడపవలసి వచ్చింది. ఈ ఘోరమైన అరణ్యంలో ఎక్కడి నుంచి ఏదైనా తీసుకురావటం? అన్నం, అడవి గుమ్మడికాయ కాయకూర లేదా అడవి పుచ్చకాయో చిలగడ దుంపలో సిపాయిలు తీసుకొస్తే అవే కూర వండుకునో కాల్చుకునో తినడం. పాలు, నెయ్యి, చేపలు కంట చూడలేదు. అడవిలో నెమళ్లకు పావురాలకు కొదవలేదు. కానీ పక్షులను చంపడానికి ఎందుకో మనస్కరించలేదు. దగ్గర తుపాకీ ఉన్నప్పటికీ శాకాహారంతోనే తృప్తిపడాల్సి వచ్చింది. పూల్కియా అడవిలో పెద్ద పుల్ల భయం ఉంది. ఆ రోజుల్లో ఎముకలు కొరికే చలి. రాత్రి 10 గంటల దాకా పని పాటు చూసుకు పడుకున్నాను. గాఢ నిద్ర పట్టింది. హఠాత్తుగా ఒక రాత్రివేళ మనుషుల కేకలు పెడబొబ్బలు వినపడ్డాయి. లేచిపోయాను. అప్పటికి వేళ ఎంతయిందో తెలీదు. అడవిలో ఒకవైపున జనం అనేక మంది గుంపు చేరి గొడవ చేస్తున్నారు. లేచి గబగబా దీపం వెలిగించాను. పక్క గుడిసెల్లో ఉన్న సిపాయిలు కూడా లేచి యువతలకు వచ్చారు. ఏమిటా అని చూస్తున్న సమయంలో ఒకడు పరుగు పరుగునొచ్చాడు. మేనేజర్ బాబు, తుపాకీ తీసుకురండి తొందరగా, పెద్ద పులి ఒకటి గుడిసెలోంచి చంటి పిల్లాడిని ఎత్తుకుపోయింది బాబు అన్నాడు. అడవి అటు చివర 200 అడుగుల దూరంలో పంటచేల మధ్యలో డోమన్ అనే ఒక గంగోతా గుడిసుంది. అతని భార్య 6 మాసాల శిశువును దగ్గర పడుకోబెట్టుకుని గుడిసెలో నిద్రపోతోంది. చలి భరించశక్యం కాకుండా ఉన్నందువల్ల గుడిసె లోపలే చలిమంట వేసుకున్నారు. పొగ బయటికి పోవడం కోసం తడిక ఓరవాకిలిగా తెరచించారు. తడిక పక్క నుంచే పులి లోపలికి ప్రవేశించి చంటి బిడ్డని నోటగరుచుకొని పారిపోయింది. అది పెద్ద పులిని ఎలా తెలిసింది? నక్క కావచ్చుగా. కానీ ఆ స్థలానికి వెళ్ళి చూడగానే సందేహం తీరిపోయింది. పంటచేలలోని మెత్తని నేలలో స్పష్టంగా పెద్ద పులి అడుగుజాడలు కనబడ్డాయి. పట్వారీ సిపాయిలు కూడా మా ఎస్టేట్కి అపకీర్తి రానివ్వకూడదనే ఉద్దేశంతో బిగ్గరగా గొంతెత్తి వాదించడం మొదలుపెట్టారు. ఇది మన అడవిలో పులి కాదు బాబు, ఇది మోహన్పుర అడవిలో పులి. చూడండి పంజా ఎంత పెద్దదో. పులి ఎక్కడిదైతే దానివల్ల ప్రయోజనం ఏంటి? అందరినీ పోజేయండి, కాగడాలు వెలిగించండి, పదండి అడవిలోకి వెళ్ళి చూద్దాం అని ఆదేశించాను. ఆ రాత్రివేళ అంత పెద్ద పంజా జాడ చూశారేమో అందరూ భయపడి వణకనారంభించారు.
అడవిలోకి వెళ్ళడానికి ఎవరూ ఒప్పుకోలేదు. గద్దించి తిట్టి 10-15 మందిని పోగు చేశాను. కాగడాలు చేతబట్టి డబ్బాలు డబడబా కొట్టి చప్పుడు చేస్తూ అడవంతా వెతుకుతూ వృధాగా తిరిగాం. మర్నాడు 10 గంటలకి మైలు 2 మైళ్ళ దూరంలో దక్షిణంగా అడవి మధ్యలో ఒక పెద్ద చెట్టు కింద రక్తసిక్తమైన శిశు దేహావశేషం కనబడింది. ఆ పైన అతి భయంకరమైన కృష్ణపక్షపు రాత్రులే గడిపాము. పెద్ద కచేరీ నుంచి జమాదారిని రప్పించాను. బాంకే సింగ్ మంచి వేటగాడు. పెద్ద పులుల విషయం అతనికి బాగా తెలుసును. అతను చెప్పాడు, మనుష్యుల్ని తినే పులి సాహసానికి అంతుండదు బాబు. ఇంకెంతమంది చావాలో, ఎంతో మెలకువతో ఉండాలండి. సరిగ్గా 3 రోజుల్లో అడవి చివర ఒక సాయంకాలం పూట పులి వచ్చి ఒక గొల్లవాడిని ఎత్తుకుపోయింది. అంతే, ఇంక అందరూ నిద్ర మానేశారు. రాత్రులు అతి చిత్రంగా గడవనారంభించాయి. ఈ మహారణ్యం మధ్యలో గుడిసెల్లో రాత్రి పొడుగునా ఓటి డబ్బాలు మోగేవి. రెల్లు పొదల నుంచి ఆకు అలందిచ్చి మంటలు వేసేవాళ్ళు. నేను బాంకేసింగ్ కలిసి తుపాకులు చేతబట్టి జాము జాముకి పహరా తిరుగుతూ ఉండేవాళ్ళం. ఒక్క పెద్ద పులేనా? ఒక రోజున మోహన్పురా రిజర్వ్ ఫారెస్ట్ నుంచి అడవి దున్నల గుంపు ఒకటి బయలుదేరి ఎన్నెన్నో పంట చేలు తొక్కివేసి ధ్వంసం చేశాయి. నా కుటీరం గుమ్మం ముందే సిపాయిలు పెద్ద చలిమంట వేశారు. మధ్య మధ్య లేచి అందులో కట్టెలు వేస్తున్నారు. పక్క గుడిసెల్లో సిపాయిలు కబుర్లు చెప్పుకుంటున్నారు. నేను నా గుడిసె మధ్యలో మంచం మీద పడుకున్నాను. తల దగ్గర కంతలోంచి గాఢాంధకారం మాత్రమే కనబడుతోంది. దూరంలో తారకల క్షీణకాంతుల్లో అరణ్య శీర్షరేఖ నల్లనల్లగా అస్పష్టంగా కనబడుతోంది. చీకటి నిండిన ఆకాశంలోకి చూస్తే మృత నక్షత్రలోకం నుంచి తుషార సమ్మిళిత హిమవాయువులు తరంగాలు తరంగాలుగా భూమికి వస్తున్నాయా అనిపిస్తోంది. పరుపు దుప్పటి కూడా చల్లబడి మంచులా ఉన్నాయి. చలిమంట ఆరిపోవస్తోంది. అబ్బా, ఎంత భయంకరమైన చలి! చలికి తోడు ఆరుబయట పొలాల్లో ఈదురుగాలి. ఇంత భయంకరమైన చలిలో ఈ జనం ఇక్కడెందుకు నివసిస్తారు? ఇటువంటి ఆకాశం క్రింద ఆరుబయలు ప్రాంతంలో మామూలు కొమ్మలు రెమ్మలు కప్పిన గుడిసెల్లో ఈ రాత్రులు ఎలా గడుపుతున్నారు? ఇది చాలదన్నట్టు రాత్రివేళ జాగారం, అడవి దున్నల ఉపద్రవం, అడవి పందుల బాధ కూడా తక్కువ కాదు. పులులు ఉన్నాయి. బెంగాల్ దేశంలో మా రైతులు ఇంత కష్టం ఓర్చగలరా? అంత సారవంతమైన నేల, ఏ చిక్కులు కష్టాలు లేవు. గ్రామాల్లో నివసిస్తూ నిక్షేపంలా వ్యవసాయం చేసుకోవచ్చు. అయినా వాళ్ళు కూడా తమ కష్టాలు తీరడం లేదని అనుకుంటారు.
నేనున్న ఇంటికి 200-300 అడుగుల దూరంలో దక్షిణ భాగల్పూర్ నుంచి పెండ్లాం పిల్లలతో ఒక సాలెవాడు పంట కోతల పని కోసం వచ్చి ఉంటున్నాడు. ఒకరోజు సాయంకాలం అతని ఇంటి పక్కగా వస్తూ చూశాను. వాళ్ళ కుటుంబం అందరూ మంట దగ్గర కూర్చొని చలిగాచుకుంటున్నారు. వారి జీవనం గురించి బొత్తిగా తెలీదు. ఎలా ఉంటున్నారో గమనించాలని వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి పలకరించాను. బాబాజీ ఏం చేస్తున్నారు అని. వారిలో వృద్ధుడొకడున్నాడు. అతడినే పలకరించాను. అతడు లేచి నిలబడి నమస్కారం చేశాడు. మంట దగ్గర కూర్చుని చలి కాగమని ఆహ్వానించాడు. ఇది ఈ దేశం ఆచారం. చలికాలంలో మంట దగ్గర చలికాగమని ఆహ్వానించడం సత్కార లక్షణం. వెళ్ళి కూర్చున్నాను. గుడిసెలోకి తొంగి చూస్తే పడకలు పాత్రలు అవి ఏవీ లేవు. గుడిసె మధ్యలో ఎండుగడ్డి పరిచి ఉంది. పాత్రలని చెప్పడానికి ఒక కంచు గిన్నె, ఒక లోటా మాత్రం ఉన్నాయి. బట్టలు ఎవరి వారివి ఒంటిపైనే ఉన్నాయి. ఆ పైన ఒక్క చిరుగు పేలికైనా లేదు. ఈ ఘోరమైన చలిలో పడుకోవడానికి పరుపులు బొంతలు ఎక్కడా? రాత్రివేళ ఏం కప్పుకుంటారు? వాళ్ళని అడిగాను. వృద్ధిని పేరు నచ్చేది భక్త, గంగోతా జాతివాడు. అతడన్నాడు, ఏమి ఆ మూల కంకులు రొట్టె ఉన్నాయిగా, చూడండి ఆ మూల. నాకు బోధపడలేదు. వీటితో మంటేసుకుంటారా? నాకు బోధపడలేదని నచ్చేది గ్రహించి నవ్వుకున్నాడు. అది కాదు బాబు, పిల్లలు అందులో దూరి పడుకుంటారు. మేం కూడా అవే కప్పుకుని పడుకుంటాం. అది చూడండి, 5 మణుగుల రొట్ట, అందులో భలే వెచ్చగా ఉంటుందిలేండి. జమిలి కంబళ్ళు కప్పుకున్నా అంత వెచ్చగా ఉండదు. అయినా మా కంబళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. అతడు ఆ విధంగా చెప్తున్న సమయంలోనే అతని భార్య ఒక కొడుకుని నిలువెల్లా కప్పి పడుకోబెట్టింది. పిల్లవాడు ముఖం మాత్రం యువతలకు పెట్టుకున్నాడు. ఒళ్ళంతా కప్పేసుకున్నాడు. అప్పుడు నాకు మనసులో అనిపించింది, మనుషుల్లో ఒకరి సంగతి మరొకరికి నిజంగా ఏపాటి తెలుస్తున్నది? ఇటువంటిది నాకేనాడైనా తెలిసినా? నేటికి యథార్థమైన భారతదేశాన్ని గుర్తించాను. చలిమంటకి అటువైపున కూర్చుని ఒక యువతి ఏదో వండుతోంది. ఏమిటి వండుతున్నది అని అడిగాను. ఘాటో అని చెప్పాడు నచ్చేది. ఘాటో అంటే? ఈ మాట వంట చేస్తున్న యువతి విని అనుకుంది కాబోలు, ఈ బెంగాలీ ఎక్కడ దొరికాడు, చూస్తే ఒట్టి వెర్రివాడిలో ఉన్నాడు ఎక్కడో, బొత్తిగా మాలోకం అనుకుంది కాబోలు కిలకిల నవ్వనారంభించింది. ఘాటు అంటే తెలవదా బాబు? ఘాటు అంటే జొన్నకూడు. బియ్యంతో అన్నం వండుతారే, అలాగే జొన్నలతో అన్నం వండితే ఘాటు అంటారు అని విశదపరిచింది. ఏం కలుపుకొని తింటారు? ఇంకా ఆమె సంభాషణ సాగించింది. నవ్వుతూ, ఉప్పు కలుపుకుంటాం, కూర కలిపి తింటాం, ఇంకేం కలుపు తింటారో చెప్పండి.
కూర వండడం అయిపోయిందా? ఇదిగో ఘాటో దింపి కూరబడేస్తాను. బఠానీలు పోగు చేసి తెచ్చాను. తర్వాత విస్మయపూర్వకంగా అడిగింది, మీరు కలకత్తాలో ఉంటారా బాబు అని. అవును. ఎలా ఉంటుందండి? అయితే కలకత్తాలో చెట్లు ఉండవట నిజమేనా? అక్కడ చెట్లు అవి అన్నీ కొట్టేశారా? అదెవరు చెప్పారు నీకు? మా దేశం వాడే ఒకడు అక్కడ పనిచేస్తున్నవాడు ఉన్నాడండి. వాడొకసారి చెప్పాడు. చూడ్డానికి ఆ చోటెల్లా ఉంటుంది బాబుగారు? ఆధునిక కాలానికి చెందిన ఒక మహానగరం గురించి అమాయకురాలైన ఆటవిక తరుణికి బోధపరచడానికి ఎంతవరకు వీలుంటుందో అంతవరకు ప్రయత్నించి చెప్పాను. ఎంతవరకు బోధపడిందో తెలీదు. కలకత్తా చూడాలనుందండి, ఎవరు చూపెడతారు అంది. వాళ్లతో చాలాసేపటిదాకా మాట్లాడుతూ కూర్చున్నాను. రాత్రి చాలా వేళయింది. చీకట్లు దట్టంగా అలుముకున్నాయి. వాళ్ళ వంట పూర్తయింది. గుడిసెలో ఉన్న గిన్నె తెచ్చి జావలా వండిన పదార్థాన్ని అందులోకి దిమ్మరించారు. పైపైన కొద్దిగా ఉప్పు జల్లి గిన్నె మధ్యగా పెట్టుకుని పిల్లలు పెద్దలు అందరూ చుట్టూ చేరి తినడం మొదలుపెట్టారు. మీరింకా మీ దేశం వెళ్ళిపోతారనుకుంటాను అన్నాను. నచ్చేది చెప్పాడు. దేశం తిరిగిపోవడానికి ఇంకా ఆలస్యం ఉంది బాబు. ఇక్కడి నుంచి ధరంపూర్ దగ్గర వరిచేల కోతలకు వెళ్ళాలి. ఈ దేశంలో వరి పండదండి, అక్కడ పండుతుంది. ఆ కోతల పని అయిపోగానే ముంగేర్ జిల్లాలో గోధుమ కోతలకు పెడతాం. అవి పూర్తయ్యేసరికి జ్యేష్ఠం వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ ఇక్కడ మీ దేశంలో పనులకు రావాలండి. తరువాత కొన్నాళ్ళు సెలవు. శ్రావణ భాద్రపద మాసాల కల్లా జొన్న పంట సిద్ధంగా ఉంటుంది. జొన్న అవగానే మినుము. తర్వాత ధరంపూర్లో కార్తీక మాసం తోట పనులు. మేము ఏడాది పొడుగు ఇలాగే దేశాలు తిరుగుతూ ఉంటామండి. ఎక్కడి పంట సిద్ధంగా ఉంటే అక్కడికల్లా వెళ్ళిపోవడమే. లేకపోతే మాకు తిండి ఎలా గడుస్తుందండి? ఇల్లు ఊరు ఏదీ లేదనమాట. ఈ మాట ఆ యువతి జవాబిచ్చింది. ఆమె వయసు 24-25 ఏళ్ళు ఉండొచ్చు. బాగా పుష్టిగా బొద్దుగా ఉంది. నిగనిగలాడే నల్లని ఛాయ. మాటలు బాగా చెప్పగలదు. మాట్లాడే తీరు, కంఠస్వరం కూడా దక్షిణ బీహార్లో పల్లెవాసులు మాట్లాడే హిందీలాగే ఇంపుగా ఉంటాయి. ఆమె ఇలా చెప్పింది. ఎందుకు లేవు బాబు, అన్నీ ఉన్నాయి. కానీ అక్కడే కూర్చుంటే మాకు గడవదండి. వేసవికాలం ఆఖరి రోజుల్లో అక్కడికి పెడతామండి. శ్రావణం మధ్య దాకా ఉంటాం అక్కడ. తరువాత దేశాల మీద బయలుదేరతాం. మా పనులన్నీ పరదేశాల్లోనేనండి. పైగా ఈ కొత్త కొత్త దేశాలు తిరగడం ఎంత సరదాగా ఉంటుందనుకున్నారు? ఇదిగో చూడండి, ఇక్కడ కోతలైపోగానే ఎన్ని దేశాల నుంచి ఎంతమంది జనం వస్తారో చూదురు గాని. ఏమి ఆటలో ఏమి పాటలో, భోగం వాళ్ళు, పగటి వేషగాళ్ళు, తోలుబొమ్మల వాళ్ళు ఎంతమంది వస్తారో లెక్క ఉండదండి.
ఇవన్నీ మీరు చూడలేదల్లే ఉంది. మీరు మాత్రం ఎలా చూస్తారు? ఇక్కడంతా ఘోరమైన అడవేగా. ఇప్పుడిప్పుడే వ్యవసాయం మొదలుపెట్టారు. ఇదిగో ఇంకా 15 రోజుల్లో అందరూ వచ్చి పడతారు. అందరికీ డబ్బు సంపాదించుకునే రోజులు ఇవి. నలుదిక్కుల నిర్జన ప్రాంతం. దూరాన గ్రామాల్లో డబ్బాలు చప్పుడు చేస్తున్నారు చీకట్లో ఎక్కడో. పిల్లామేకాతో వచ్చి ఈ మహారణ్యంలో క్షుద్రమైన ఈ గుడిసెల్లో నివసించాలంటే ఎంత సాహసం కావాలి అనిపించింది. ఇటువంటి గుడిసెలో నుంచే నిన్నగాక మొన్న పెద్ద పులి ఒక చంటి బిడ్డను ఎత్తుకుపోయింది. మరొక సంగతి కూడా గమనించాను. ఇక్కడ పరిస్థితి పూర్తిగా తెలిసిచ్చిన వాళ్ళు గారందరూ. అలాగని కొంత తెలియకపోనూ లేదు. అంత మాత్రంలో కంగారు పడిపోరు. ఇంత రాత్రి వరకు ఈ ఆరు బయల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ వంట గింట చేసుకుంటున్నారు. నేను చెప్పాను, మీరంతా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనుషుల్ని తినే పెద్ద పులి ఒకటి తిరుగుతోందని తెలుసా? మనుషుల్ని తినే పెద్ద పులి అంటే చాలా ప్రమాదం. దానికి రోషం ఎక్కువ. గుడిసె ముందు మంట వేసుకోండి. వేసుకొని గుడిసె లోపలే పడుకోండి. అడవి బాగా దగ్గరలో ఉంది. రాత్రి అపరాత్రి. అంతలో ఆమె అందుకుంది, బాబు ఇవన్నీ మాకు అలవాటు పోయినాయండి. పూర్ణియా జిల్లాలో కోతల రోజుల్లో అడవి ఏనుగులు వచ్చి పడతాయండి. ఆ అడవి మరీ ఘోరంగా ఉంటుంది. పంటలు కోసే రోజులకి గుంపులు గుంపులుగా వచ్చేస్తాయి అడవి ఏనుగులు. వచ్చి చేలు తొక్కేస్తాయండి. మంటలో కొన్ని చితుకులు వేసి ఆమె ఇంకా ముందుకు జరిగి కూర్చుంది. అప్పుడు ఒకసారి మేము అఖిలకుచా పర్వతం కింద ఉన్నాం. ఓ రోజు రాత్రివేళ ఓ గుడిసె బయట ఏడ్పులు వినబడ్డాయి. ఏమిటా అని చూస్తే 50 అడుగుల దూరంలో 4-5 అడవి ఏనుగులు చీకట్లో నల్లగా కొండల్లా నిలబడి ఉన్నాయి. మా గుడిసె వైపుకే వస్తున్నాయి. నేను వంటాగింటా ఇంట్లో పడేసి చంటివాణ్ణి చంకనెత్తుకుని పెద్దపిల్ల చేయి పట్టుకుని యువతలకొచ్చేశాను. దగ్గరలో ఎక్కడా మనుషులు లేరు. యువతలకొచ్చి చూసేసరికి ఏనుగులు ఎందువల్ల నిలబడిపోయాయండి. భయంతో నాకు గొంతుకు ఎండిపోయింది. ఏనుగులు సరిగ్గా మమ్మల్ని చూడలేదు రక్షించి. అవి దూరంలో ఉండే మనుషుల్ని పసిగట్టగలవండి. అయితే అప్పుడేమో గాలి మరోవైపు విసురుతోంది కాబోలు. ఏమైతేనే అవి ఇంకోవైపు వెళ్ళిపోయాయండి. అబ్బా, ఆ రాత్రి పొడుగునా అదే పనిగా డబ్బా మోగిస్తూ మంట వేసుకుని కూర్చున్నామండి ఏనుగుల భయానికి. మరి ఇక్కడేమో అడవి దున్నల భయం, అక్కడేమో అడవి ఏనుగుల భయం. అన్నీ మాకు అలవాటైనాయండి. రాత్రి చాలాసేపు అయినందువల్ల ఇంకా లేచి ఇంటికి వెళ్ళిపోయాను.